Real estate అయితే పెరుగుతుంది. మరి చుట్టుపక్కల ఒక 100 కిలోమీటర్లు దాటిన తర్వాత ల్యాండ్ పొలాల రేట్లు కూడా విపరీతం పెరిగే అవకాశం ఉందని కూడా అంటున్నారు. ఎంతవరకు అది? ఇప్పటికే మీరు అన్న ఒక సామెత ఉంది కదా, ఒకప్పుడు ఇక్కడ ల్యాండ్ 10 ఎకరాలు అమ్మితే కానీ ఆంధ్రాలో 1 ఎకరం రాదు. ఇప్పుడు అలాంటి పరిస్థితులు వచ్చాయి. కానీ మొత్తం మీద ఓవరాల్ తీసుకున్నామంటే తెలంగాణ చుట్టుపక్కల ఎక్కడ పోయినా కానీ మినిమం 20 లక్షలు 25 లక్షలు ఎకరం తక్కువైతే ఎక్కడా రావట్లేదు. సో వాటికి ఎలా ఉంటుంది డిమాండ్?
ప్రతిదీ మనం ఎలా అంటే ఆలోచించాలంటే, ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో ఆ ఇన్వెస్టర్ ఇప్పుడు మీకు చూసారనుకోండి, తెలంగాణలో కొత్త కొత్త టైప్స్ ఆఫ్ ఫార్మింగ్ వచ్చింది.
Yes sir.
మీకు ఇదివరకు హారిజెంటల్ ఫార్మింగే మీకు తెలుసు, ఇప్పుడు వెర్టికల్ ఫార్మింగ్ వచ్చింది. వెర్టికల్ ఫార్మింగ్, హైడ్రోపోనిక్ ఫార్మింగ్,
ఇది ఎంతవరకు నిజం సార్? అంటే సిటీకి ఒక 100 కిలోమీటర్లు దాటి వెళ్ళిపోయి ఓ 10 ఎకరాలు 15 ఎకరాలు తీసుకొని ఒక మంచి చిన్న గెస్ట్ హౌస్ కట్టుకొని చాలామంది అట్లా చూస్తున్నారు అనేది ఎంతవరకు నిజం?
అదే
అది నిజమేనది?
ఖచ్చితంగా అదే చెప్తాడు.
ఫామ్ ల్యాండ్ ఒక మామిడి తోట ఏదో ఒకటి వేసుకొని అక్కడ.
ఈ మామిడి తోటలు ఇవన్నీ కన్వెన్షనల్ మీరు చెప్పేది. నేను నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది Telangana.
Oh
Next level drip irrigation conventional, ఎక్కడ చూసినా డ్రిప్ ఇరిగేషన్ ఉంది.
okay,
ఇప్పుడు అది కాదు, వెర్టికల్ ఫార్మింగ్ అంటే స్టాండ్ లాగా పెట్టి దానికి నీళ్లు మోటరైజ్డ్గా నీళ్లు పెడతాయి అన్నమాట. ఆ నీళ్ళుగా వెళ్తే అంటే ఇప్పుడు మనము ఈ ఒక 100 ఫీట్లో మనం ఎన్ని పెట్టగలుగుతాం? ఓ 10 మొక్కలు పెట్టగలుగుతాం. 10 10 గ్యాప్, 10 10 ఫీట్లో, లేకపోతే 7-8 గ్యాప్ పెట్టుకుంటే 12 12 ఎంతో పెట్టగలుగుతాం, అంతే కదా. కానీ అక్కడ ఒక స్టాండ్లా పెట్టి ఒక 10 అడుగులు స్టాండ్, 10 అడుగుల మీద ఆ స్టాండ్ మీద 100 మొక్కలు పెడుతున్నారు.
అవును.
ఓన్లీ కోకోపిట్స్లో డెవలప్ చేస్తూ మనకి హైడ్రోపోనిక్ ఫార్మింగ్ అని చెప్పి దానిలో 500 మొక్కలు పెట్టేస్తున్నారు.
అంటే ఫ్యూచర్లో అగ్రికల్చర్ ల్యాండ్కి కూడా మంచి డిమాండ్ వచ్చే అవకాశం అయితే ఉంది.
ఆర్గానిక్ అంటే ఈల్డ్ అదే ల్యాండ్ 1 ఏకర్ ల్యాండ్లో ఇప్పుడు 10 ఏకర్స్ ఈల్డ్ తీస్తున్నారు. మళ్ళీ ఆర్గానిక్ అంటే హెల్దీ ఫుడ్.
ఓకే,
మీకు తెలంగాణలో ఇప్పుడు ఇవాళ మనం చాలా సంతోషించాల్సిన విషయం ఏంటంటే, పిల్లలు చదువుకున్న పిల్లలు ఆ చదువును వినియోగిస్తూ వాళ్ళు మళ్ళా ఆ చదువుతోటి ఎలాగ వ్యవసాయంలో ఎలాంటి కొత్త మలికలు వచ్చాయి అని తెలుసుకుని వాటిని ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
ఎస్. నెక్స్ట్ భవిష్యత్ అంతా ఇంకా అగ్రికల్చర్ ల్యాండ్ మీదకి వెళ్ళిపోతారు.
అదే అంతే కదా.
మ్యాక్సిమం ఒక 10 years తర్వాత మొత్తం అదే బాట పడతారు. ఆ చుట్టుపక్కల ల్యాండ్ కూడా విపరీతమైన డిమాండ్ వస్తాయి. సరే, ఇంటర్వ్యూ ముగించే ముందు రీసెంట్గా ఏంటంటే సెలబ్రిటీస్ కానీ పొలిటికల్ లీడర్స్ కానీ లేకుంటే బడా పారిశ్రామికవేత్తలు కానీ సిటీకి దూరంగా ఎక్కువ ల్యాండ్స్ తీసుకుంటున్నారు. వాళ్ళు అక్కడ స్థిరపడటానికి ముందుగానే ప్రణాళికలు తీసుకుంటున్నారు అంటున్నారు. ఎటు సైడ్ చూస్తున్నారు సార్ వీళ్ళంతా?
అది
మీరు ఆల్రెడీ తిరుగుతూ ఉంటారు సిటీ మొత్తం.
మీకు ఏదో ఒక ఐడియా ఉంటుంది. సో ఎక్కడ ఎక్కువ ఎవరు వస్తున్నారు, ఎవరు కొంటున్నారు ఈ ప్రాంతంలో అని చెప్పి మీకు ఒక ఐడియా ఉంటుంది.
ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు మనం అనుకుంటున్నటువంటి ఎవరైతే మీరు అనుకుంటున్నారో high end celebrities hundreds and hundreds ఏకర్స్లో కొనుక్కుంటున్న వాళ్ళు ఏంటంటే ఈ ల్యాండ్ పెరిగితే, ల్యాండ్ ఇది చేస్తే దాన్ని కన్వర్ట్ చేసి ఏ స్టూడియోను ఇప్పుడు
ఏదో ఒకటి స్టూడియో కావచ్చు, వాళ్ళు ఫార్మింగ్ కావచ్చు.
ఫిలిం ప్రొడక్షన్ కూడా అలాగే వస్తుంది కాబట్టి వీళ్ళకి కూడా ఏంటంటే ప్రతి వాళ్ళకి కూడా real estate ఒక డ్రీమ్ అయిపోయింది. ఒకప్పుడు real estate అంటే ఓన్లీ లిమిటెడ్ టు ఎవరో ఏది ఏ చదువు రాదు, ఏది రాని వాడు వెళ్ళి real estate చేసుకోవచ్చు అన్నట్టుగా ఉండేది ఒకప్పుడు.
ఒకప్పుడు.
ఒకప్పుడు మన చిన్నప్పుడు, మీ చిన్నప్పుడు కాదు, మా చిన్నప్పుడు అలా ఉండేది.
ఇప్పుడు లేదు.
ఇప్పుడు అలా లేదు. ఇప్పుడంతా కార్పొరేట్ స్టైల్స్ కంప్లీట్గా.
మొత్తం కంప్లీట్.
మనం ఈ ఒక 40-50 ఎకరాలు ఉన్నాయంటే ఏదో కార్పొరేట్ వస్తాడు, ఆ కార్పొరేట్కి ఇచ్చేయచ్చు. ఏదో కంపెనీ లైక్ బ్రిగేడు, ప్రిస్టేజీ ఇట్లా పెద్ద బిట్ ఉంటేనే వాళ్ళు వస్తారు.
డెవలప్మెంట్
చిన్న చిన్న బిట్లు ఉంటే వాళ్ళు రారు. మీకు 2 ఎకరాలు 3 ఎకరాలు చేయరు వాళ్ళు. పెద్ద ప్రాజెక్ట్ కావాలి వాళ్ళకి, టౌన్షిప్లు కావాలి వాళ్ళకి. అండ్ ఇన్వెస్ట్మెంట్ కూడా మీకు FDI direct investments కూడా మీకు రావాలి అంటే టౌన్షిప్లు అయితేనే వాళ్ళు ఇస్తారు పర్మిషన్. సో అందువల్ల ప్రతి వాళ్ళకి కూడా ఇప్పుడు మీరు చెప్పినట్టుగా క్రేజ్ పెరిగిపోయింది.
అవును,
ల్యాండ్ బ్యాంక్ అంటున్నారు, అది ల్యాండ్ అంటల్లా, land bank.
land bank.
So they are investing in land bank, 50 acres 100 acres minimum. ఈ 50 acres 100 acres ఎక్కడ దొరికినా సరే, ఇవాళ మీరు ఇందాక 20-25 లక్షలు అంటే ఎక్కువ, 20-25 లక్షలు అంటే 10 కోట్లు పెడితే నాకు వచ్చేస్తుంది, కొనేసేయి.
100 ఎకరాలు
ఈ బాబు ఏం చేస్తే తర్వాత చూసుకుందాం, 10 ఏళ్ల తర్వాత చూద్దాం, 20 ఏళ్ల తర్వాత చూద్దాం. వాళ్ళకి ఆ కైండ్ ఆఫ్ అప్రోచ్ వచ్చేసింది ఇప్పుడు జనాల్లో. ఆ కైండ్ ఆఫ్
కోకాపేటలో 100 కోట్లు ఎకరం తీసుకున్న బదులు బయటకు వెళ్ళిపోతే అదే 100 కోట్లు పెడితే 100.
అట్లా వచ్చేసి ఇప్పుడు ఆ తర్వాత ఏం చేస్తున్నారు, ఆ 10 ఎకరాల్లో 20 ఎకరాలు 50 ఎకరాల్లో 50 ఎకరాల్లో ప్రతి వాడు హెల్త్ కాన్షియస్ అయిపోయారు.
ఎస్ సార్, అవును.
మీరు చూస్తుంటారు జనాలు ఇదివరకు అట్లా లేరు. ఎందుకు మీడియా మీద బాగా చూస్తున్నారు అంటే public they want to know secret of ఎందుకని వీళ్ళు ఇలా యంగ్గా కనిపిస్తున్నారు. ఈయన ఎలా అయిపోయాడు కానీ ఆయన ఏజ్ హీరో అలా లేడు. They are looking comparison ఎలా ఉందన్నమాట. మనం అది చూసి ఆ కైండ్ ఆఫ్ ఫుడ్డే వీడికి కావాలి అంటే ఏంటి, మన ఇంట్లోనే పండించుకోవాలి అంటే మనకు అంత పెద్ద గార్డెన్ ఉండాలి.
కొత్తదనం కోరుకుంటున్నారు.
ఈ విధంగా చిన్న హీరోలు పెద్ద హీరోలు సినిమా వాళ్ళలో అలా బయట మన ప్రపంచంలో కూడా చూస్తే ఎవరైతే ఎఫర్ట్ చేయగలరో ఇండస్ట్రీస్ కూడా, ఇదివరకు ఇండస్ట్రీస్ ఏం చేసేవాడు మీరు గమనించండి. ఇప్పుడు కొత్త ఇండస్ట్రీస్ ఎక్కడ ఉన్నాయి? ఉన్నాయా? లేవు. కొత్త ప్లాంట్లు ఉన్నాయా? లేవు. ఎందుకు లేవు కొత్త ప్లాంట్లు, కొత్త ఇండస్ట్రీస్? ఎందుకంటే అంతా పెట్టి తలకానొప్పి పెట్టి ఇదంతా చేసుకునే బదులు మనకు వచ్చింది లాభం, ఇంత లాభం వచ్చింది తీసుకెళ్ళి 10 ఎకరాలకు ఉంది.
తీసుకెళ్ళి 20 ఎకరాలు కొను. ఈ విధంగా ప్రతి ఇండస్ట్రీ వాడు కూడా, ఇండస్ట్రీస్ట్ కూడా అందరూ కూడా ల్యాండ్ పైన పడ్డారు. లాస్ట్ 5 ఇయర్స్లో మీరు గమనిస్తే ప్రతి, మీరు ఏది చెప్పండి ఇప్పుడు ఇవాళ చెప్పకూడదు కానీ చెప్పేద్దాం, అందరికీ తెలుసు కదా.
అవును
అరబిందో 5 ఏళ్ల క్రితం అరబిందో అంటే ఓన్లీ ఫార్మా కంపెనీ తెలుసు, అరబిందో ఫార్మా. ఇవాళ they are leaders, Aurobindo realty పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ ఇస్తున్నారు.
అవును సార్.
ఎక్కడ మాట్లాడితే చెప్తుంటారు అనమాట. అలా పెద్ద పెద్ద ఫార్మా కంపెనీస్ వాళ్ళంతా కూడా హాస్పిటాలిటీ హోటల్స్ కట్టడం కానీ, హోటల్స్లోకి, లేదంటే ఇప్పుడు ఇలాంటి ఫామ్ ల్యాండ్ బ్యాంకులు తీసుకుని దాంట్లో ఇల్లు కట్టడానికి కానీ, ఈ విధంగా మన హైదరాబాద్ గ్రౌండ్ ఇవన్నీ కూడా అరవిందో ఫార్మా అనేది హైదరాబాద్ది, డాక్టర్ రెడ్డి ల్యాబ్స్ అనేది హైదరాబాద్ది.
క్లాస్ పీపుల్ కూడా మీకు ఎక్కడ అందుబాటులో మీ పాకెట్లో ఎంత డబ్బు ఉందో ఆ డబ్బుకు తగ్గ ప్లేస్ ఎక్కడ దొరుకుతుందో అడిగిళ్ళి కొనుక్కోమంటారు.
అది
ఆ తర్వాత అది డెవలప్ అవుతుంది. ఎందుకంటే పెట్టిన పెట్టుబడి అయితే ఎక్కడ రూపాయానికి తగ్గదు. ఖచ్చితంగా మీరు ఆ డబ్బులు అయితే గ్యారంటీ ఉంటాయి అనేది సరైన టైము ఇది. రాబోయే 5 సంవత్సరాలు ఇప్పుడు కానీ పెడితే బాగుంటుందని మీరు అంటున్నారు, అంతే కదా?
అవును, అంతే. అందుకే నేను ఏం చెప్తానంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా వీలైనంత త్వరగా ఉపయోగం బ్యాంకు లోన్ని వాడుకుని, అదొక అడ్వాంటేజ్ కదా, వాడుకుని మన దగ్గర 50% ఉంటే ఇంకో 50% బ్యాంకు లోన్ తీసుకుని, అంటే 15 లక్షలు అనుకోండి, ఇంకో 15 లక్షలు బ్యాంకు లోన్ తీసుకోండి. ఈ లోన్ క్లియర్ అయిపోగానే ఇల్లు లోన్ తీసుకోండి. అదే ఒకేసారి 2 లోన్లు తీసుకుని రీపే చేయాలంటే మనకు జీతం సరిపోదు.
అదే ట్రాక్ రికార్డ్ బాగుంటే ఖచ్చితంగా బ్యాంకులు కూడా ఇచ్చేస్తాయి.
సో మనం అలాంటి ఏరియాస్ ఏమేమిటి మనం అనుకోండి, చేగూరు, అక్కడ మన షాద్ నగర్కి యువతల చేగూరు శంషాబాద్ నుంచి 15 కిలోమీటర్ 20 కిలోమీటర్లు ఉంటుందేమో, అంతే కదా, అంతకంటే ఎక్కువ ఉండదు.
అవును.
అక్కడ పెట్టచ్చు, ఇటువైపు పెట్టచ్చు, నాగారవి పెట్టచ్చు. అట్లా ఆ ఏరియాస్ అన్నీ కూడా ప్లెజెంట్గా ఉంటాయి. మార్నింగ్ మీరు వెళ్ళి అక్కడ ఒకసారి ఆ వనంలో ఉంటే శాంతివనంలో మీకు చాలా బాగుంటుంది.
సరే, ఫైనల్గా అవును కనహ
కన్హా వనం మీరు వెళ్ళి ఉంటారు, కవర్ చేయకపోతే చేద్దాం మనం, నేను కూడా వస్తాను మళ్ళీ మీతో పాటు.
వెళ్ళాను నేను, వెళ్దాం.
కన్హా వనం చాలా బాగుంటుంది, పెద్దది, వరల్డ్స్ లార్జెస్ట్ మెడిటేషన్ సెంటర్. అంటే కడ్తల్ వెళ్ళారా? కడ్తల్లో కూడా పెద్ద మెడిటేషన్ సెంటర్ ఉంది, పిరమిడ్ కేంద్రం అనమాట.
అవును.
సో ఈ ప్లేసెస్
సో ఒకరోజు మనమే వెళ్దాం ఖచ్చితంగా, ఆ ఏరియా మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం, ఎలా ఉంది ఏంటి, ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది.
ఎక్స్ప్లోర్ చేద్దాం. ఎస్, గ్రౌండ్ రియాలిటీస్ కూడా మీకు తెలుస్తాయి.
ఇక చివరిగా మీరన్నట్టు ఒకప్పుడు real estate వ్యాపారం చేసేవాళ్ళు అది వేరు, ఇప్పుడు అంత కాదు, ఇదంతా కార్పొరేట్ స్టైల్ అయిపోయింది. చాలామంది ఇప్పుడు ఉపాధిని వాళ్ళ ఉపాధి ఇదే రియల్ ఎస్టేట్గా మార్చుకుంటున్నారు. చాలామంది ఇందులోకి వచ్చి రియల్ ఎస్టేట్లో ఏదో చేయాలి, సాధించాలి, సక్సెస్ అవ్వాలని చెప్పి కూడా చాలామంది ఇటువైపు వస్తున్నారు. సార్, ఎందుకు రియల్ ఎస్టేట్లో సక్సెస్ రేట్ చాలా తక్కువ ఉంటుంది? సినిమాల్లో కూడా మనం సినిమాల్లో చూసే ఉంటారు మీరు కూడా, సక్సెస్ రేట్ చాలా తక్కువ ఉంటుంది. 10% సక్సెస్ రేట్, 90% ఫెయిలే. ఇక్కడికి వచ్చి ఏదో చేద్దాం అనుకునే వాళ్ళు కూడా ఏంటంటే 90% ఫెయిల్ అయిపోతారు, 10% పీపులే సక్సెస్ అవుతారు. సో మరి ఇక్కడికి వచ్చి ఈ వ్యాపారంలో real estate రంగంలో స్థిరపడాలంటే, సక్సెస్ అవ్వాలంటే ఏంటి మీరు ఏమన్నా దానికైనా సలహాలు సూచనలు ఏమైనా చెప్పగలరా ఒకటి రెండు మాటల్లో?
రైట్. ఇక్కడ ఏంటంటే, ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే ట్రస్ట్. ట్రస్ట్ అంటే నమ్మకం. మన మీద నమ్మకం అవతల కస్టమర్కి, ఒక్క కస్టమర్కి కలిగింది అనుకోండి చాలు. ఆ నమ్మకాన్ని వమ్ము చేసుకోకుండా అమ్మేసిన తర్వాత కూడా చాలా ఇంపార్టెంట్ థింగ్, అమ్మేసి అక్కడితో మర్చిపోతున్నారు. మీరు కొనేసుకున్నారు కదా, అయిపోయింది, ఇంకా రామ్ రామ్ అంటే మాత్రం real estate రంగంలో రాణించరు.
అయిపోయింది, కమిషన్ వచ్చిందా, అయిపోయింది.
real estate రంగంలో ఎవరు రాణిస్తారు? మీరు అడిగింది చాలా చక్కగా. రాణించేది ఎవరంటే ట్రస్ట్, నమ్మకం. ఫస్ట్ మన మీద నమ్మకం పెట్టుకుని కొనుక్కున్న కస్టమర్ తోటి మీరు ఒక kind of a relationship develop చేసుకోవాలి. ఆ ప్రాపర్టీ రిలేటెడ్గా ఆయనకి ఏది కావాలన్నా సరే మనం గైడ్ చేయగలిగిన పరిస్థితిలో మనం ఉంటాము. కాబట్టి మనం అది స్పేర్ చేయాలి. ఆటోమేటిక్గా మనల్ని ఆయన ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు ఏదైనా డిస్టర్బ్ చేశాడని అనుకున్నా నాలుగోసారి ఖచ్చితంగా ఆయన మీరు ప్రాంప్ట్గా రిప్లై ఇచ్చారు కాబట్టి మీరేం చేయకర్లా, రిప్లై ఇవ్వడమేగా మీరు చేసేది.
అవును,
ఫోన్ చేస్తారు, ఫోన్ చేస్తే మీరు రిప్లై ఇస్తారు. ఏమంటే నేను ఫెన్స్ కట్టుకోవాలి, ప్రీఫ్యాబ్ కట్టుకోవాలనుకుంటున్నాం, కాంపౌండ్ వాల్ వేద్దాం అనుకుంటున్నాం, సార్ వెయ్యండి, వద్దు అక్కర్లేదండి, కంపెనీనే మొత్తం ఫెన్సింగ్ చేస్తుంది, ఇలా చెప్పేసారు, అయిపోయింది కదా, చాలు. He's very happy. Phone pick చేస్తారు, హ్యాపీ. మీరు టైం ఇచ్చారు, హ్యాపీ. ఆయన ఇంకో కస్టమర్ రిఫర్ చేస్తారు. వర్డ్ ఆఫ్ మౌత్ real ఎస్టేట్లో చాలా ఫస్ట్ థింగ్ ఎసెట్ అది. నెంబర్ 2 క్లారిటీ ఉండాలి మనకి. మనం క్లారిటీ,
అసలు లొకేషన్స్ మీద మంచి క్లారిటీ ఉండాలి,
ఏమిటి క్లారిటీ? డాక్యుమెంటేషన్. దాని నుంచి మనం అనుకున్నాం డిటీసీపీ ఉందా లేదా, హెచ్ఎండిఏ ఉందా లేదా, లీగాలిటీ ఉందా లేదా, ప్రమోటర్ చెప్పినవి ఇంత ముందు చేశాడా లేదా, ఈ క్లారిటీ ఎవరైతే చెప్తున్నారో అడ్వైజర్కి క్లారిటీ ఉండాలి.
ప్రతిదీ ఇంకా ఉండాలి.
నెంబర్ 2 క్లారిటీ ఉందనుకోండి, ఆటోమేటిక్గా మీరు ఏం చేస్తారు, కొనుక్కోలేకపోవచ్చు. ఇందాక ఎగ్జాంపుల్ కొనుక్కున్నారు, ఇప్పుడు కొనుక్కోలేకపోవచ్చు. కొనుక్కోలేకపోయినా అరే ఈయన చూడు నలుగు పూర్తి క్లారిటీ ఉంది, పూర్తి అవగాహన ఉంది, అండర్స్టాండింగ్ ఉంది, is able to tell so many things. కాబట్టి let me tell my friends, నేను కొనుక్కోలేకపోయినా ఇంకో ఫ్రెండ్ చెప్తా. అది రెండోది. ఇంకా నెంబర్ 3, ఇప్పుడు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే మనం మీడియా మాధ్యమంగా ఇదివరకు అంత కష్టపడి ఎక్కడెక్కడ వెతుక్కోవటం అయిపోయింది.
ఏం లేదు, మొత్తం డిజిటల్ ప్లాట్ఫామ్ అయిపోయింది.
చక్కగా మీడియా మాధ్యమంగా మీరు చేశారనుకోండి, మీరు ఆన్లైన్ స్పాట్కి వెళ్ళి అక్కడ మీరు డెవలప్మెంట్స్ అన్నీ చూపించి అక్కడ అన్నీ చేసి ఆ రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి చూసి మీరు చెప్పారనుకోండి, ఆటోమేటిక్గా మీకు కస్టమర్స్ వస్తారు, రాణిస్తారు. మీరు కస్టమర్స్ వస్తారు. కస్టమర్స్ వచ్చినప్పుడు ఏం చేయాలి, మీ మార్జిన్ 10% ఉంది, తగ్గించుకోండి కొంచెం.
మీరేమి పాతకాలంలాగా తీసుకెళ్ళి 4 సార్లు కార్లో చూపించడం ఇది కూడా లేదు కదా. ఇప్పుడు కార్లో ఎవరు చూపిస్తున్నారు, ఎవరు తీసుకెళ్తున్నారు?
అవును, గూగుల్ మ్యాప్ ఆన్ చేస్తున్నారు, చూపిస్తున్నారు, ఏంటనేది మొత్తం అయిపోతుంది.
సో కాబట్టి అక్కడ మార్జిన్ తగ్గించుకోవచ్చు, అది గుడ్ will ఇస్తుంది. So what helps a person in real estate అంటే చిన్నవాడికి, ఇప్పుడు మనం మాట్లాడుకుంటుందంతా కూడా ఒక సామాన్యుడు ఎలాగ ఉపాధిగా real estate ఉపాధిగా తీసుకున్న వాళ్ళకి మాత్రం ఇవే మూడు: ట్రస్ట్ డెవలప్ చేసుకోండి, రిలేషన్షిప్ బిల్డ్ చేయండి, కాన్ఫిడెన్స్ మీలో మీకు కాన్ఫిడెన్స్ ఉండాలి, ప్రాజెక్ట్ పట్ల మీకు పూర్తి అవగాహన ఉండాలి, అండర్స్టాండింగ్ ఉండాలి. Automatically you will be successful.
Thank you so much అండి.
పెట్టుబడి లేకుండా చేయగలిగిన వ్యాపారం
real estate.
Real estate.
Okay, ఉంది కూడా ఇది ఒకటేలేండి, ఏకైక మార్గం ఇదే. సక్సెస్ అవ్వాలంటే మీరు అన్నట్టు ఇవన్నీ ఖచ్చితంగా పాటిస్తే 100% ఇందులో కూడా సక్సెస్ అవుతాం.